నిషాతో మాట్లాడదామని నిషా ఫ్లాట్ దగ్గరికి వచ్చేసరికి ఇవాన్ ఆవేశంగా నిషా ఫ్లాట్ దగ్గరికి వెళ్ళటం గమనించి అతని వెనకే మాస్క్లో వెళ్ళి ఇవాన్ మాట్లాడిన మాటలన్నీ డోర్కి చెవి పెట్టుకుని మరీ సగం సగం విని నిషాని ఇవాన్ వదిలేస్తున్నాడని అర్థం చేసుకుని సంతోషంగా నవ్వుకొని తన కార్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రెజెంట్కి వస్తే నిషా, అక్షిత్ ఇద్దరు వాళ్ళ ఫ్లాట్లో ఉన్నారు. ఆఫ్టర్ 3 అవర్స్ నిషా అక్షిత్ గుండెల మీద పడుకొని అతని, అక్షిత్, నువ్వు చెప్పినట్టే ఇవాన్ని నా సొంతం చేస్తావు కదా, తనతో నా పెళ్లి జరుగుతుంది కదా అని తలపైకెత్తి అడిగింది. అక్షిత్ సైడ్ స్మైల్తో, నువ్వు నాకు నిన్నే ఇస్తున్నప్పుడు నేను నువ్వు అడిగిన ఈ ఒక్క కోరిక తీర్చలేనా? తప్పకుండా చేస్తాను, don't worry baby, అప్పటి వరకు నువ్వు ఇలానే నాతో హ్యాపీగా ఉండు అని అన్నాడు. ఆ మాటకి నిషా కొంచెం టెన్షన్గానే, ఒకవేళ మన గురించి ఇవాన్కి తెలిస్తే అని అడిగింది. తెలిసేంత సీన్ వాడికి లేదు, అంత దూరం వాడు ఆలోచించడు, వాడి ఒట్టు మూర్ఖుడు, ఆవేశంలో ఏమైనా చేస్తాడే కానీ ఆలోచన కొంచెం కూడా లేదు. ఆ ఆలోచన ఉంటే నిన్ను ఎందుకు ప్రేమిస్తాడు, ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటాడు అని వెటకారంగా అన్నాడు అక్షిత్. ఆ మాటకి నిషా ఫోర్స్గా పైకి లేచి, స్టాప్ it Akshit, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు అని అంది. అక్షిత్ నిషా తల వెనక చేయి పెట్టి తన మీదకి లాక్కొని, నేను నీ విషయంలో చెప్పిందేమైనా అబద్ధమా? నువ్వు వాడిని నీ అవసరం కోసం మాత్రమే వాడుకుంటున్నావు. వాడనే వాడు నిన్ను మోడల్గా తయారు చేయకపోయి ఉంటే నువ్వు ఇప్పుడు ఇలా ఉండేదానివా? వాడి టాలెంట్ని క్యాష్ చేసుకుంటున్నావు నువ్వు. ఆ విషయం నాకు పూర్తిగా తెలుసు కాబట్టి నా దగ్గర నాటకాలు మానేయ్ అంటూ వన్ మోర్ బేబీ అంటూ మరోసారి తనని ఆక్రమించాడు. నిషా మాత్రం తన మెదడులో ఇవాన్ని ఎలా తిరిగి తన సొంతం చేసుకోవాలని ఆలోచిస్తూ ఉంది. అలా ఆ రోజు మొత్తం అక్షిత్ నిషాతో పాటు తన ఫ్లాట్లోనే ఉండిపోయాడు. నైట్ డిన్నర్ చేశాక అక్షిత్ తన ఇంటికి వెళ్తూ డోర్ వరకు వచ్చాక నిషాని దగ్గరికి తీసుకుని, బేబీ రేపు కూడా కలుద్దామా అని హస్కీ టోన్లో అడిగాడు. అక్షిత్ మాటకి నిషా, డైలీ అంటే కుదరదు బేబీ, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే మనం ఇలా కలుసుకోగలం. పొరపాటున ఇవాన్ కంట్లో మనం పడితే నా లైఫ్ గోల్ మిస్ అవుతుంది. I can't leave Ivan Akshit, so మనం మరోసారి అవసరమైనప్పుడు కలుద్దాం, బాయ్ బేబీ అని అంది. Okay, as your wish, but last and final kiss for today అంటూ మరోసారి నిషా పెదవులు అందుకొని ముద్దు పెట్టి బాయ్ బేబీ అని చెప్పి హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్షిత్ వెళ్ళిపోయాక హాల్లో పగిలిన వస్తువులు చూసి నిషా ఒక నిట్టూర్పు విడిచి అవన్నీ క్లీన్ చేసుకుని అలసిన శరీరంతో బెడ్ మీద పడిపోయి, నిన్ను వదలని ఇవాన్, ఎలా అయినా సరే నిన్ను నా సొంతం చేసుకొని తీరుతాను. దానికి ఎవరు అడ్డు వచ్చినా అడ్డు తప్పిస్తాను, అది నువ్వు ప్రేమిస్తున్న ఇషిక అయినా సరే అని అనుకుంది. బయటికి వచ్చిన అక్షిత్ తన కారులో కూర్చున్నాక ఇవాన్ ఇప్పుడు మా గురించి నీకు తెలిస్తే ఎలా ఉంటుందిరా? నీ మొహం చూడాలి మా గురించి తెలిసాక, అప్పుడు కదా నేను హ్యాపీగా ఫీల్ అయ్యేది అని నిషా గురించి ఆలోచించగానే పెదవుల మీద అదో రకమైన నవ్వు వచ్చి వెంటనే ఇవాన్కి ఈ విషయం తెలిస్తే తన ఫేస్ ఎక్స్ప్రెషన్ ఊహించుకుని గట్టిగా నవ్వుతూ, నీ పతనం కోసం రెడీ చేస్తున్నాను Ivan, get ready for that. Paris fashion వీక్లో ఈసారి గెలిచేది నేనే, ఓడేది నువ్వే అని కసిగా అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే నైట్ 12:30 AM టైంలో నిషా ఫ్లాట్ డోర్ బెల్ మోగుతూ ఉంటే నిద్రపోతున్న నిషా విసుగ్గా వచ్చి డోర్ తీయటం ఆలస్యం, తాగి ఉన్న అక్షిత్ లోపలికి దూసుకుంటూ వచ్చి డోర్ క్లోజ్ చేసి నిషాని తీసుకుని వెళ్ళిపోయాడు. ఓకే నేను చూస్తాను, నువ్వు వెళ్ళి నాకు స్ట్రాంగ్ కాఫీ తీసుకురా, ఇంటి దగ్గర ఎలా అయితే స్ట్రాంగ్గా పెడతావో అలా అని చెప్పి ఇషికని ఆ ఫ్లోర్లో ఉన్న క్యాంటీన్కి పంపించాడు ఇవాన్. ఇషిక వెళ్ళిపోయాక ఇవాన్ పైకి లేచి ఇషిక వేసిన డిజైన్ దగ్గరికి వెళ్ళి దానిని చూసి నిజంగానే ఇంప్రెస్ అయిపోయాడు. Because అది లంగా ఓణి టైప్ ఉన్న ఫ్యాషన్గా కనిపించే స్లీవ్లెస్ లెహంగా డిజైన్. నడుము ఎక్స్పోజ్ అంతగా కాకుండా జస్ట్ సైడ్స్ మాత్రమే కనిపించేలా క్రాస్ ఉంది. ఇక చున్నీ ముందు మొత్తం పరుచుకొని ఇటు పద్ధతిగా అటు మోడ్రన్గా కనిపించేసరికి దీనిలో మంచి టాలెంట్ ఉంది, నేను దీనిని ఇక్కడికి తీసుకువచ్చి మంచి పని చేశాను అని తనలో తానే అనుకుంటూ కలర్స్ ఒక చోట సరిగా సెట్ అవ్వలేదు అనిపించి అక్కడ ఉన్న కలర్తో మరో కలర్ మిక్స్ చేసి దానిని ఆరెంజ్ కలర్లో వచ్చేలా చేసి పర్ఫెక్ట్ అని అనుకుని ఆ చార్ట్ని తీసుకుని పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇషిక ఇవాన్ కోరుకున్నట్టుగా స్ట్రాంగ్ కాఫీ తీసుకుని లోపలికి వచ్చేసరికి ఇవాన్ కనిపించక ఇవాన్ గారు అని పిలిచింది. ఇవాన్ పర్సనల్ రూమ్లో నుంచి లోపల ఉన్నారా అనగానే ఇషిక భయపడిపోయి ఇప్పుడు పర్సనల్ రూమ్లోకి వెళ్తే మళ్ళీ టార్చర్ మొదలు పెడతారా అని భయంగా వణుకుతున్న చేతులని కాళ్ళని బలవంతంగా ముందుకి అడుగులు వేయిస్తూ పర్సనల్ రూమ్లోకి వెళ్ళేసరికి ఇషిక వేసిన చార్ట్ కబోర్డ్ లో పెడుతూ ఉన్నాడు ఇవాన్. అది చూసి ఇషిక అయోమయంగా అదేంటి ఇవాన్ గారు అని అడిగింది. తమరు వేసిన డిజైన్ చెత్తగా ఉంది, అందుకే ఎవరైనా దానిని చూసి నవ్వుతారేమోనని లోపల పెడుతున్నాను అని వెటకారంగా అన్నాడు. ఇవాన్ ఆ మాట అనగానే ఇషిక మొహం చిన్నబుచ్చుకుని, అందుకే చెప్పాను ఇవాన్ గారు నాకు డిజైనింగ్ రాదని, మీరే బలవంతంగా నా చేత వేయించారు అని ఇవాన్ తన టాలెంట్ని కించపరచటం నచ్చక కోపంగా మాట్లాడలేక బాధగా మొహం చిన్నగా చేసి చెప్పింది. చెప్పావులే కానీ ఒక మనిషిలో ఏదో ఒక టాలెంట్ దాగి ఉంటుంది, నీలో ఏమైనా ఉందేమోనని చూశాను, but you're unfit for everything అని చెప్పి ఇషిక చేతుల్లో కాఫీ తీసుకుని క్యాబిన్లోకి వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు.
ఇషిక ఇవాన్ వెనకే వచ్చి సైలెంట్గా నిలబడితే, ఏంటి బొట్టు పెట్టి చెప్పాలా, కూర్చో అని అన్నాడు. ఇషిక సరే అని తల ఊపి సోఫా వైపు వెళ్తుంటే, నేను చెప్పింది నిన్ను అక్కడ కూర్చోమని కాదు ఇక్కడ కూర్చోమని అని తన పక్కన చూపిస్తే ఇషిక కళ్ళు పెద్దవి చేసి ఇవాన్ గారు అని అంది. ఇవాన్ సీరియస్గా చూడటంతో నోరు మూసుకొని వెళ్ళి ఎప్పటిలా ఇబ్బందిగా ఇవాన్ పక్కన కూర్చోగానే ఇవాన్ ఒక చేతిని ఇషిక నడుము చుట్టూ వేసి, ఇప్పటి వరకు డిజైన్ గీశాను అనుకుని చాలా కష్టపడ్డావు కదా, అందుకే కాఫీ తాగు, మెదడుకు పట్టిన బూజంతా వదిలిపోతుంది అని వెటకారంగా అంటూ తను తాగిన కాఫీ ఇషిక పెదవుల దగ్గర పెట్టగానే ఇషిక ఇవాన్ వైపు బ్లాంక్ ఫేస్తో ఒకసారి చూసి మౌనంగా కాఫీ ఒక సిప్ చేసింది. అలా ఇవాన్ ఇషికకి కూడా తాపిస్తూ ఇద్దరు కాఫీ షేర్ చేసుకున్నాక తన ఇంటర్కమ్ మోగటంతో దానిని లిఫ్ట్ చేసి అటువైపు చెప్పింది విని ఓకే తీసుకురా అని చెప్పి ఇషికని పైకి లేపి వెళ్ళి సోఫాలో కూర్చో పో, ఇప్పుడు వచ్చే వాళ్ళు నీ డీటెయిల్స్ అడిగితే పెళ్లి కాకముందు ఏదైతే నీ డీటెయిల్స్ ఉన్నాయో అవే చెప్పు, నాతో కలిపి చెప్పొద్దు అని సీరియస్గా చెప్పి ఇవాన్ ల్యాప్టాప్లో తలదూరిస్తే ఇషిక ఒక నిట్టూర్పు విడిచి మౌనంగా సోఫాలో కూర్చుంది. ఇంతలో వీసా పాస్పోర్ట్ రావటానికి కొన్ని డాక్యుమెంట్స్ మీద సైన్స్ తీసుకొని ఇంకొన్ని ప్రూఫ్స్ తీసుకొని వెళ్ళే వాళ్ళు వచ్చి ఇవాన్ని విష్ చేసి ఎవరి కోసమని అడిగితే ఇషిక వైపు చేయి చూపించాడు ఇవాన్ యాటిట్యూడ్గా. ఇషిక అప్పటికే అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంది. అతను ఇషిక దగ్గరికి వెళ్ళి చెప్పండి మేడం మీ డీటెయిల్స్ అని అడిగితే డీటెయిల్స్ అన్నీ పెళ్లి కాక ముందు చెప్పి తల్లిదండ్రుల కాలం దగ్గర ఏం చెప్పాలో తెలియక అనాథ అని తలదించుకుంది. అతను అది చూసి కొంచెం బాధపడి ఓకే మేడం, బట్ మీకంటూ గార్డియన్గా ఎవరో ఒకరు ఉండాలి కదా అని అంటే నేను ఉంటాను, నువ్వు డీటెయిల్స్ తీసుకుని వెళ్ళు అని ఇవాన్ సీరియస్గా చెప్పటంతో అతను మౌనంగా డీటెయిల్స్ అన్నీ తీసుకుని ఇషిక చేత సైన్స్ కూడా తీసుకొని మీరు కోరుకున్నట్టుగా నెక్స్ట్ వీక్ వీసా వస్తుంది సార్, ఇక నేను బయలుదేరుతాను అని అతను మర్యాదగా అంటే మరో 4 రోజుల్లో వీసా రావాలి మిస్టర్, లేదంటే తెలుసు కదా నా గురించి అని వార్నింగ్ ఇచ్చి పంపించేశాక ఇషిక వైపు చూస్తూ ఉన్నాడు Ivan. Thank you for listening and please like, share, comment and subscribe.